Hi friends, welcome to A V S Telugu vlogs. మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ration కార్డు లబ్ధిదారులకు మన యొక్క ఏపీ ప్రభుత్వం వారు కొత్త రూల్స్ అయితే తీసుకురావడం జరిగింది. అయితే ఆ రూల్స్ ఏంటి, పూర్తి వివరాలు నేను మీకు తెలియజేస్తాను. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి చిన్న అప్డేట్ ఎప్పటికప్పుడు నేను మీకు తెలియజేస్తూ ఉంటాను. మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి ఒక్కరికి కూడా గతంలో చూసుకున్నట్లయితే వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి రాగానే ration కార్డులు అనేది మనకు అప్డేట్ చేసి కొత్త ration కార్డులు పంపిణీ చేయడం జరిగింది. అయితే ఇప్పుడు కూడా అలాగే కొత్త ration కార్డులు అనేది మనకు పంపిణీ చేయడం జరుగుతుంది. ఎందుకంటే గత ప్రభుత్వం మనకు వారి యొక్క లోగోస్ అయితే ఉంటాయి, అలాగే వాళ్ళకి సంబంధించినటువంటి ఫొటోస్ అనేది ఉంటాయి. కాబట్టి అవన్నీ మనకు తీసివేసి ఇప్పుడు ప్రజెంట్ ఏ ప్రభుత్వం ఉందో ఆ ప్రభుత్వాన్ని మనకు అప్డేట్ చేసి అయితే ration కార్డులు పంపిణీ చేయడం జరుగుతుంది. అలాగే మనం చూసుకున్నట్లయితే ఇప్పుడు చాలామందికి ration కార్డులు అనేది అప్డేట్ చేసుకోవడానికి ఆగస్ట్ నెలలోపు మనకు అన్ని క్లియరెన్స్ అయితే ఇస్తారండి. ఎందుకంటే ప్రతి ఒక్క పథకం కూడా మనకు ration కార్డుతోనే లింకప్ అయి ఉంటుంది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ration కార్డు అప్డేట్ అనేది తొందరగా తీసుకొస్తారు. అలాగే మనం చూసుకున్నట్లయితే గత ప్రభుత్వం మనకైతే ration అలాగే చక్కెర మాత్రమే పంపిణీ చేసేవారు ration పంపులి పంపిణీలో. ఇప్పుడు మనకు ఐదు రకాల సరుకులు పంపిణీ చేయాలని ఏపీ ప్రభుత్వం వారు నిర్ణయం తీసుకున్నారు. అయితే ఏ సరుకులు ఇస్తారు అంటే గనక బియ్యం, చక్కెర, కందిపప్పు, రాగులు, జొన్నలు జొన్నలు రెండిట్లో రాగులు జొన్నలు రెండిట్లో ఏవైనా తీసుకోవచ్చండి. బియ్యం తగ్గించి గోధుమలు కూడా ఇచ్చే అవకాశం అయితే కనబడుతుంది. సో మనకైతే ఇంటింటికి వచ్చి ration పంపిణీ అన్ని ప్రాంతాలలో జరగదండి. కొన్ని ప్రాంతాలలో మాత్రమే ఇంటింటికి పంపిణీ అయితే చేస్తారు ఎండియు వాహనాల ద్వారా. ఎందుకంటే ఆ ప్రాంతాలలో ration షాప్కు వెళ్ళి తీసుకోవడం వాళ్ళకి కష్టంగా ఉన్న కారణంగా వాళ్ళకైతే ఇంటింటికి పంపిణీ చేస్తామని ఏపీ ప్రభుత్వం వారు చెప్పడం జరిగింది. అలాగే మనం చూసుకున్నట్లయితే కొంతమందికి బియ్యం అయితే రావండి ఆగస్టు నెల నుంచి. ఎవరికి రావు అంటే గనక మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే ration పంపిణీ చేస్తున్నప్పుడు ration తీసుకొని ఆ రేషన్ని వాళ్ళు యూజ్ చేసుకోకుండా ఆ రేషన్ని బయట బ్లాక్లో అమ్మేస్తూ ఉన్నారో అలాంటి వాళ్ళందరికీ కూడా ఏపీ సర్కార్ అయితే ఒక షాకింగ్ న్యూస్ అయితే చెప్పారండి. ఎవరైతే ration తీసుకొని అవి బ్లాక్లో అమ్మేస్తూ ఉన్నారో అలాంటి వాళ్ళ పేర్లు ration కార్డులు తొలగించాలని నిర్ణయం తీసుకున్నారు. అలాగే ఎవరైతే ration అనేది సరిగ్గా తీసుకోకుండా ఉంటారో అలాంటి వారి పేర్లు కూడా తొలగించమని ఏపీ ప్రభుత్వం వారు చెప్పడం జరిగింది. అలాగే మనం చూసుకున్నట్లయితే గనక మనకు ఆగస్టు ఒకటో తారీఖు నుంచి మనకు పంపిణీ ప్రారంభమవుతుందండి ration పంపిణీ. అయితే బియ్యం కనుక చూసుకున్నట్లయితే మనకు గత ప్రభుత్వం బియ్యం ఉచితంగా ఇచ్చేవాళ్ళు, చక్కెర ఇరవై రూపాయలు తీసుకునేవాళ్ళు. అయితే ఇప్పుడు మనకు కేంద్ర ప్రభుత్వం ఇచ్చేటటువంటి గరీబ్ అన్న కళ్యాణ్ యోజన పథకం కింద ration అనేది ఉచితంగా అయితే పంపిణీ చేయడం జరుగుతుంది. సో మనకు అలాగే కొత్త ration కార్డు అప్డేట్స్ అనేది మనకు త్వరలోనే మనకు విడుదల చేస్తారు. కొత్త ration కార్డులు అనేది ఆగస్టు నెల నుంచే పంపిణీ చేయడం కూడా జరుగుతుంది. సో ఫ్రెండ్స్, చూసారు కదా, ఇదండి మనకు వచ్చినటువంటి లేటెస్ట్ అప్డేట్. మరిన్ని వివరాల కోసం, మరిన్ని అప్డేట్స్ కోసం మన AVS TELUGU VLOGS ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయడం మర్చిపోకండి. Thank you for watching friends. Thank.